నా పేరు జంగా కీర్తిన నేను ఏపీ మోడల్ స్కూల్ దేశవరం నుంచి వచ్చాను నేను చదువుకుంటున్నప్పుడు చాలా పెద్ద సిచ్యువేషన్ ఫేస్ చేశాను సార్ చూ సరిగ్గా వినిపించాం వినలేని సిచ్యువేషన్ ఎలా చదవాలో కూడా తెలియదు అంతటి ఏమో చదవలేదు ఈ అమ్మాయితో ఇంతటితో చదివాగిపోయి అని మాట్లాడుతూ ఉండేవాళ్ళు కానీ మా నాన్నగారు బ్రహ్మయ్య జంగ బ్రహ్మయ్య చాలా ఉండి నువ్వు ఎవరిని పట్టించుకోవద్దు నువ్వు ఖచ్చితంగా సాధించగలుగుతావు బాగా చదువుకోవాలి మంచి మార్కులు తీసుకొచ్చుకోవాలి మరియు మా ప్రిన్సిపల్ మేడం శ్రీమతి వెల్లంగని మేరీ గారు పక్కనే ఉండి ప్రతి నిమిషం గమనిస్తూనే ఉంటారు ప్రతి క్షణం వచ్చి మాట్లాడుతూనే ఉంటారు ఎలా చదువుతున్నావు చెప్పేది అర్థం అవుతుందా లేదా నీకు అర్థం కాకపోతే పక్కన ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకో ఇంటికి వెళ్ళిన వెంటనే ఇంటి దగ్గర ఉండి రోజు నాన్నకాడ పక్కనే ఉంటారు హాస్టల్ కూడా పంపించలేదు పక్కనే ఉండి ఎలా చదువుతున్నా అసలు ఏం జరుగుతుంది మొత్తం నాకు చెప్పు నేను చూసుకుంటాను ఏమి ఆలోచించద్దు ఏ సిచ్యువేషన్ వచ్చినా ఎంత పెద్ద సమస్య వచ్చినా నా దాకా ఎవరు తీసుకురాలేదు నేను ఎక్కువ ఆలోచిస్తాను అని వాళ్ళే ఫేస్ చేశారు అన్నిటిని నార్మల్ గా ఉండాలి బాగా చదువుకో అని చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ చాలా అనుకున్నారు సార్ చదవలేను అని ఇంత చెప్పలేని సిచ్యువేషన్ ఇంట్లో ఉండి క్లాస్ ఇంట్లో ఇంట్లో ఉండి చదువుకుంటా ఉన్నాను ఇప్పుడు ఈ రోజు తొమ్మిది వందల రెండు మార్కులు తీసుకొచ్చుకొని ఇన్ని సమస్యలు ఎదుర్కొని ఈ రోజు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నీ మార్కులు వస్తాయని ఇప్పటిక్కడ ధైర్యమే లేదు మాట్లాడటానికి ఎంత దూరం వచ్చానంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను అయ్యే సవ్వాలని నాకు కళ్ళు సార్ నెరవేర్చుకోవాలని అనుకున్నా సరే కొన్ని సిచ్యువేషన్ల వల్ల జరగదేమోనని చాలా భయపడ్డాను కానీ ఈ రోజు తొమ్మిది నుండి మా అక్కలు తెచ్చుకునే మాట్లాడుతుంటే ఖచ్చితంగా నా కళ్ళని నిర్వీర్చుకోగలుగుతాను అనే నమ్మకం కూడా కలుగుతుంది కేవలం చదువుకోవటానికి మీరు కొంచెం సహాయం చేస్తే తప్పనిసరిగా చేస్తా బాగా చదువుకొని చదువుకోగలన్న నమ్మకం మాత్రం ఉంది ఎంత దూరమైనా చదువుతాను చదువు నమ్మకం చాలా ఉంది సార్ చదువు అంటే చాలా ఇష్టం మా నాన్నగారికి చదువు అంటే చాలా ఇష్టం కొన్ని కారణాల వల్ల ఆయన చదువుకోలేకపోయారు ఇప్పటి నుంచి ఇంక చిన్నప్పటి నుంచి బాగా చదువుకోవాలి చదువుకోవాలి అని ఇంకళ్ళని అలవాటు చేశారు ఇంట్లో కూడా పనులు కూడా ఏమి చేయను చదువుకోవటం పని చదువుతూనే ఉంటా బాగా చదువుకోవాలి ఇంకా నేర్పించారు ఇప్పటికి కూడా నేను సత్తు అర్థం కాకపోయినా అసలు మాటలు కూడా అర్థం కావు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని చూసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారా అని తెలుసుకోవటం ఇప్పటికి కూడా ఇంతమంది మాట్లాడారు నాకేం తెలియదు నేను నార్మల్ గానే ఉన్నాను చూడు కొంచెం చూపించుకొని బాగా చేయించుకోవాలి అది నా బాధ్యత తల్లి మేము మాట్లాడుకున్నాం నాన్నగారు గర్వంగా చూస్తున్నారు